ఈరోజు కూడా రాయలసీమలో ఉన్న జనము, ప్రజలు, విద్యార్థులు, అదేవిధంగా మేధావులు, ఇంటలెక్చువల్ ఫోరమ్స్, మిగతా పార్టీలు, కమ్యూనిస్టులు, మీరందరూ మాట్లాడాల్సిన అవసరం ఉంది. లేదు మన అంత అవసరం లేదు, ఎందుకంటే మనం చూసినాం, మనం మన ఎలక్షన్లో చూసినాం, స్కూల్ బాగా విద్యా వైద్యం బాగుండాలని జగన్మోహన్ రెడ్డి చేస్తుంటే లేదు మనం మంచి మందుగాలని కొట్లాడుతున్నాం. రోజు డిబేట్లలో చూస్తుంటే ఒకటే డిస్కషన్ వస్తుంది, అన్వేష్ ఏం మాట్లాడినాడు, అనసూయ ఏం బట్టలు వేసుకుంది, దీని మీదే ఉంది డిస్కషన్ అంతా. ఎవడు మాట్లాడుతున్నాడు? ఖచ్చితంగా మరీ ఇది ఒక ప్రాంతీయ అసమానతలను క్రియేట్ చేయడానికి మీరు మళ్ళీ ఇంకో విధంగా ప్రయత్నం చేస్తున్నట్టే ఉంది చంద్రబాబు నాయుడు. ఎవరికీ లేనంత అవకాశం 4 సార్లు వచ్చింది. జగన్మోహన్ రెడ్డి ఒక్కసారితో మీ 4 టర్మ్ మీరు కంపేర్ చేసుకొని చూడండి. జగన్మోహన్ రెడ్డి ఉన్న 5 సంవత్సరాలు, 2 సంవత్సరాలు కోవిడ్ ఉన్నా కానీ 5 సంవత్సరాలతో మీ 4 సంవత్సరాలు కంపేర్ చేసుకొని చూడండి. మీ 4 టర్మ్లు 95లో ఎక్కినప్పటి నుంచి కూడా 2004 దిగిపోయినారు, మళ్ళీ 2014 ఎక్కినారు, మళ్ళీ ఇప్పుడు ఉన్నారు. ఏం చేసినారు? ఈరోజు వచ్చిన ఎయిర్పోర్ట్ భోగాపురం కూడా జగన్మోహన్ రెడ్డి మొదలు పెట్టించినది. అన్ని ఊరికే జంబక్ జంబక్కే. మొన్నగా అదో ఇండిగో అంతా కూడా వార్ రూమ్లో లోకేష్ డిస్కషన్ చేస్తానట్టు అంతా. వార్ రూమ్లో లోకేష్ డిస్కషన్ చేసినాడు. ఎవరు ఉమెన్స్ ట్రోఫీకి లోకేష్ ఇన్స్పిరేషను. నేను ఈ మధ్య ఒకటి రీల్ చూసా, ట్రెండ్, ఒక ఆమె పాడుతా ఉంటది, శశి గారు ఒక లైక్ కొట్టండి ఇది అని కొడతా అంటే వెనకలోడు వాళ్ళ భర్త ఉంటాడు ఉంటా అంటాడు. అట్లా తయారైంది మా ఈ పచ్చ మీడియా ఛానల్. అసలు ఏంది ఉండదు, వీళ్ళు పుచ్చు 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 గారు చిడతలు కొడతా అంటారు. అక్కడ వాని కష్టము చూడలేకపోతాను, మౌని కష్టము, ఈడ వీళ్ళ ఇబ్బంది చూడలేకపోతాను. పచ్చ మీడియా ఛానల్ అది. ఆమె పడతా అంటే ఒకటి చూడండి ఒకటి చూడండి అంటా అంటది ఆమె, మీరు చూసింటారు. అట్లా తయారైంది వీళ్ళది. లోకేష్ని ఎత్తి ఎత్తి ఇవన్నీ కాదు, నువ్వు నాయకునిగా నీవు చేసే పనులే నిన్ను నాయకునిగా నిలబెడతాయి. దానికి వాడు వీళ్ళు అంతా డప్పు కొట్టాల్సిన, చిట్టలు కొట్టాల్సిన అవసరం లేదు. నువ్వే పని చేసినా వాళ్ళే నిలబెడతారు. మా జిల్లా స్వీపు, కర్నూలు జిల్లాలో ఏదో 2 వచ్చినట్టున్నాయి, కడప జిల్లాలో 3 వచ్చినట్టున్నాయి, చిత్తూరు జిల్లాలో 2 వచ్చినట్టున్నాయి. అంతా మీరే. మీ మౌనం ఖచ్చితంగా రాయలసీమ తెలుగుదేశం ప్రభుత్వం వాళ్ళ మౌనం ఖచ్చితంగా రాయలసీమకు ఒక శాపంలా మారబోతుంది. నేను చెప్పలే, రేవంత్ చెప్పినాడు. ఈరోజు మీ సీఎం ఆఫీస్లో ఇచ్చినాడు ఒక ప్రెస్ నోటు, అలాంటివి ఏం జరగలేదు, జరగలేదు అన్నా, నిలబడలేదు అన్నా. మరి పని జరిగే చోటికి పోండి, పని జరుగుతుంది ఆయన అంటున్నాడు కదా. హరీష్ రావు రమ్మని, సిపిఐ నుంచి సాంబశివరావు రమ్మని, అదేవిధంగా బీజేపీ నుంచి మహేష్ రెడ్డిని రమ్మని, మా పార్టీ నుంచి వస్తారు, ఒక అఖిలపక్షం వెళ్ళి చూపిస్తాం, నేను ఆ పనులు నిలబెట్టామని. నువ్వు చూపి, లేదయ్యా ఈ 2 సంవత్సరాల్లో ఏదో ఇక్కడ 500 కోట్లు ఖర్చు పెట్టాము, ఇక్కడ పనులు జరుగుతున్నాయని నువ్వు కూడా అఖిలపక్షం వేసి చూపించండి నాయన. కూటమి నాయకులు పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ పోయినారు? మనకు రాష్ట్ర ప్రయోజనాలు తప్ప ఎక్కడెక్కడ కాంట్రవర్సీ చేయాలో అది తప్ప వేరే లేదు. వాళ్ళు నాకు ఇట్లాంటి టైంలో వస్తాడే ఆయన. చంద్రబాబు కొద్ది సమస్య ఉంటే ఆయన రావాలి ఎక్కడో చోట, ఏదో ఒకటి ఇష్యూ. ఏమంటే నాకు గోవిందరాజ స్వామిలో పాపం మందు ఎక్కినాడు ఆయప్ప, నాకు 90 ml కావాలి, మన 90 ml వేసుకుని దిగుతాడు అని అంత పవిత్రంగా ఉన్నాను ఆయన. వీళ్ళు ఇంతకంటే దౌర్భాగ్యమైన పరిస్థితి లేదు. నేను మొదటి నుంచి చెప్తున్నా, ఈ ప్రాంతవాసిగా ఇక్కడికి నష్టం చేకూర్చడంలో చంద్రబాబు నాయుడు ముందున్నాడు. షార్ట్ టర్మ్ గోల్స్ కాదు ఇది, ఎంత ఏదో రీల్స్ చూస్తున్నట్టు కాదు లైఫ్. ప్రభుత్వం తీసుకునే ప్రతి నిర్ణయానికి వెనకాల కూడా భవిష్యత్తులో చరిత్రలో అది మిగిలిపోయే విధంగా ఉండాలని, చరిత్ర అంతా కూడా ఏది చూసినా కానీ ఈ ప్రాంతానికి మోసం చేసిన వాళ్ళలాగా చంద్రబాబు నాయుడు మిగిలిపోయే విధంగా ఉండకూడదు. సరే, అది జనాల యొక్క తప్పులే. నేను అట్లా చూస్తే కదా, ఆయన ఏ రోజైతే చెప్పిన మాట మీద ఉన్నాడు, ఏ రోజైతే చేసినాడు చెప్పు. ఆయన చేస్తున్నాడు కదా, ఏదో అప్పటికప్పుడు చెప్తా ఉంటాడు. మన ఆలోచన ఏంటంటే ఎవడు మంచి చేసినాడని కాదు, నెక్స్ట్ ఎవడు ఎక్కువ చేస్తాడని ఆశ పెడతాడో వానికే పోతాను. రేపు పొద్దున ఇంకోటి వచ్చాడు, ఇంకా నేను ఒక 10,000 ఇచ్చానంటాడు, సరే వాళ్ళెంబడే మనకు ఉండాలి కదా. ఇంకా పార్టీలని ఇంకోటని ఇంకోటని చెప్పేసి పోతా పోతా అంటే అలాగే వచ్చింటాము, అలాగే దరిద్రంగా ఉంటాము. దయచేసి ఇప్పటికైనా సీఎంఓ ఇచ్చిన పత్రికా ప్రకటన సరిపోదు, అఖిలపక్షాన్ని పిలుచుకొని పోండి అక్కడికి. లేదు రాయలసీమలో ఇక్కడ ప్రాజెక్టు జరుగుతోంది, ఈ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు జరుగుతోంది, దానికి సంబంధించిన ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్లు అలాంటివి ఏవైనా ఉంటే ఇబ్బందులు పోయి తెచ్చుకునే ప్రయత్నం చేయండి, ఉన్నది నడిపేయండి. తర్వాత కొత్త బనకచర్ల గినకచర్ల ఇవన్నీ తర్వాత చూద్దాం. 70% రాయలసీమలోనే ఉన్నాయి, 70% రాయలసీమలో ఉన్నాయి, పైన ఏం లేవు. నాకు తెలిసి బాపట్ల అట్లా 1-2 ఏమో ఉన్నట్టున్నాయి, కానీ 70% రాయలసీమలో ఉన్నాయి. ఉన్న అమరావతి ఎత్తా పోతావు, ఇక్కడ ఫ్రీగా మెడికల్ లైన్లకు రావాల్సిన మెడికల్ కాలేజ్ ప్రభుత్వం మెడికల్ కాలేజ్ పీపీపీపీ అంటాం. మళ్ళీ దానికి కేంద్రం ఇచ్చింది, కేంద్రం ఇస్తే ఇంకో 10 తీసుకొని రా, ఈ 17 గవర్నమెంట్ ఉంది, కేంద్రం ఇచ్చింటే ఇంకో 10 తీసుకొని వచ్చి పీపీపీలో పెట్టు, ఇది వీటికి వదిలే.
చూడండి, మొత్తం అన్ని చూడండి. ఇక్కడ పెనుగొండ కావచ్చు, పులివెందుల కావచ్చు, మదనపల్లి కావచ్చు, ఆదోని కావచ్చు, నంద్యాల కావచ్చు, అన్ని రాయలసీమ ప్రాంతంలోనే మొదటి నుంచి వెనకబడి ఉన్న ప్రాంతం. పోయి చూడండి అనంతపురంలో ఏ విధంగా కనపడతారు. బెంగళూరులో పోతే పనిచేసే కాలం అయితే ప్రతి ఒక్కడు మన అనంతపురుడే ఉంటాడు. కేరళకి వెళ్ళి చూడండి, నేను నాకు బాగా గుర్తు, కదిరి నుంచి ముదిగొబ్బ నుంచి అయితే అడుక్కోవడానికి వెళ్తుండ్రి, బెగ్గింగ్ చేస్తాను. అంత దయనీయమైన పరిస్థితిలో ఉండి ఇప్పుడిప్పుడే కొద్దిగా మేలైన పరిస్థితి వచ్చింది. మళ్ళీ వాటిని నాశనం చేసే పరిస్థితి తీసుకొని రావాలి, ముందుకు తీసుకోవాలి. వైద్యంలో తీసుకొని వచ్చిన ప్రతి మార్పు ఏం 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 ఏ ఏ ప్రభుత్వం అయినా గొప్పగా ఏం చేయాలా? ఏ ప్రభుత్వం అయినా చేయాల్సింది బేసిక్ విద్యా వైద్యం, దాని మించినది వేరేది ఏది లేదు. మిగతాదని తర్వాత సంగతి. దాన్ని ఫస్ట్ ప్రయారిటీ పెట్టుకొని చేసినారు కదా ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం, వైఎస్ఆర్ ప్రభుత్వం. ఏందో అతను గాలి మాటలు చెప్పడం, ఆ గాలి కూతలు నమ్మడం, గాలి కూతలు కుయ్యడం. పోయి చూడండి తెలుస్తా ఉంటది. రైతులు పండించిన పంటను కొట్టేసుకుంటా పోతా అంటే రోజు చెనిక్కాయలు గిట్టుబాటు లేదు, కందికి గిట్టుబాటు లేదు, ఏ దానికి గిట్టుబాటు లేదు. అరటి ఈరోజు 20,000 పెద్దగా రాస్తారు, మళ్ళీ ఒక వారం రోజుల కల్లా అరటి 2,000 అని రాస్తారు. అంత దయనీయమైన పరిస్థితిలో ఉంది. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు మీరు రాయలసీమ ద్రోహిగా మిగిలిపోతారు చరిత్ర పుటల్లో.